Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మంగళపూడి జోసఫ్.
ఏం చేస్తుంటారండి?
నేను పాస్టర్ని.
పాస్టర్లకి డబ్బులు వేస్తున్నారన్నారు, వేస్తున్నారండి?
ఎస్ అంటే దాంట్లో శాంక్షన్ అయిన వాళ్ళకి వేస్తున్నారు, అర్హులైన వాళ్ళకి వేస్తున్నారు.
అర్హులైన వాళ్ళకి వేస్తున్నారు,
ఇంకా లేనటువంటి వాళ్ళు అప్లై చేసుకోమని కూడా ఇస్తున్నారు. దాంట్లో ఉన్నటువంటి చాలా మరి రాయితీల్లో అంటే వాళ్ళు పెట్టినటువంటి రిస్ట్రిక్షన్స్లో కొన్ని తగ్గించి అందరికి అందుబాటులో ఉండేటట్టుగా దాన్ని చేస్తున్నారు.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ప్రస్తుత ప్రభుత్వం బాగా జరుగుతుంది. పేదవాడు మరి నవరత్నాలతోటి ఇదవుతూ ఉన్నారు. ఎక్కడా కూడా ఈ రోజున మనం ఇంతకుముందు అడుక్కున్న వాళ్ళు ఎక్కువ మంది కనపడేవాడు, ఇప్పుడు ఎవరు లేరు. అట్లా ఉన్న దాంట్లో తృప్తిగా, వేసిన దాంట్లో తృప్తిగా ఉండే పరిస్థితులు ఉన్నాయి.
మరి ఈ ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం అంటున్నారు, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేశారంటున్నారు కదండి.
సంక్షేమ ప్రభుత్వం, జనాలు ఎప్పుడైనా ఉండేది అట్నే ఉంటారు. సోమరులని వీటి వల్లనే అచ్చంగా బతికేవాళ్ళు కాదు కదా. వాళ్ళ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు, మూడు వేలలో బతికేది కాదు. వాళ్ళ సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళేమో పుట్టుక అంటే దీనికోసం పుట్టినోళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళు. అయితే గవర్నమెంట్ వాళ్ళకి ఈ రాయితీలు ఇచ్చేసి వాళ్ళకి కొంచెం అప్లిఫ్ట్ చేసి మంచి.
ఈ పథకాలు అసలు ఈ పథకాలు ఎందుకు దండగా అభివృద్ధి చేయట్లేదు అని అంటున్నారు కదండి.
ఏంటి అభివృద్ధి? అభివృద్ధి లేనిది ఎక్కడ చెప్పండి? రోడ్లు చూసుకున్నా కానీ, బిల్డింగులు చూసుకున్నా కానీ, లేకపోతే సంక్షేమ కార్యక్రమాల్లో చూసుకున్నా కానీ, లేదు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ దీంట్లో చూసుకున్న అన్ని ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు అది ఒకసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు కరోనా పరిస్థితుల్లో కూడా అన్నిటిని ఎదుర్కొని నిలబడి ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఆడిపోయిన తర్వాత ఉన్న మూడు సంవత్సరాల్లో ఒక స్టేజీ ఇప్పుడు మన ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఎంప్లాయీస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసినటువంటి దాంట్లో కూడా వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇచ్చి ఈ రోజున ఒక సంక్షేమాన్ని వాళ్ళకు కూడా ఎంప్లాయీస్ కూడా ఈరోజు హ్యాపీగా ఉండే పరిస్థితులు. కాకపోతే ఏంటంటే పార్టీ అనేది డిఫరెంట్గా ఉంటారు కాబట్టి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, అనుకూలంగా మాట్లాడే వాస్తవంగా గుర్తుపడుతున్నాం.
మరి
ఇంగ్లీష్ మీడియం కానీ, పిల్లలు కానీ, స్కూల్స్ కానీ, నాడు నేడు కానీ, ఇవన్నీ కూడా మరి ఒక బృహత్తరమైనటువంటి ప్రపంచంలోనే భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి విద్య, వైద్యం, అలాగనే ఎంప్లాయ్మెంట్, అలాగే సంక్షేమం ఇవి మనిషికి కావాల్సినటువంటి వాటిని బేసిక్ ఇవి కూడా అమ్యూనిటీస్, మరి హౌసెస్, హౌస్ సైట్స్ ఇవన్నీ కూడా. ఎందుకంటే కొంతమందికి వాళ్ళు చూసే దాని మీద ఉంటుంది. వ్యతిరేకంగానంటే ఇప్పుడు అభివృద్ధి లేదని అంటే ఎక్కడ అభివృద్ధి లేదు, దేంట్లో లేదు అనేది మన ప్రశ్న.
అంటే కంపెనీలు రావాలి, కంపెనీలు రాలేదు. మరి సంక్షేమం ఇస్తున్నారు తప్ప, ఈ సంక్షేమం పది రూపాయలు ఇస్తున్నారు ప్రజలకి, వంద రూపాయలు దోచుకుంటున్నారు కరెంటు బిల్లులు పెంచి, ఇసుక మాఫియా అని అవని ఇవని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
మారుతున్నటువంటి పరిస్థితుల్లో కరెంట్ అనేది వాడకం పెరిగింది, ఉత్పత్తి పెంచలే. అంటే జనాభా పెరుగుదలతో పాటు కరెంటు ఉత్పత్తి లేదు. ఈ ఉత్పత్తి లేని టైంలో ఉన్నటువంటి దాన్ని ఉత్పత్తి చేయడానికి ఖర్చు అవుతుంది, అది ఎవరు ఇదయ్యేది కాదు. అయినా కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అయ్యే ఉండవు. అది పెంచాలి, జరుగుద్ది. అది ఇప్పుడు నువ్వు నీకు వాడుకోవాలి, తగ్గాలి అని అంటే ఎట్ట కుదురుతుంది? అది కుదరని పని. నా అభిప్రాయంలో ఏంటంటే ఇప్పుడు పెరిగే కొంది ఉత్పత్తి ఎక్కువ ఉంటేనేమో రేట్లు తగ్గుతాయి, ఉత్పత్తి తగ్గితే రేట్లు పెరుగుతాయి. ఈ రోజున
అంటే ఇప్పుడు మీ ఒపీనియన్, ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి అంటారా లేదంటే కంపెనీలు రావడం అభివృద్ధి అంటారా?
ఎన్ని చేసినా అన్ని సంక్షేమమే కదమ్మా. ఇప్పుడు కంపెనీలు ఫెసిలిటీస్, కారు ఫెసిలిటీస్ తోయగలిగినోడికి, అలాగే గార్మెంట్స్, ఇవన్నీ కూడా అవసరతల్లోనే ఒక లగ్జరియస్ ఇదిలో ఉంటాయి. ఇప్పుడు అది ఎంప్లాయ్మెంట్ ఇచ్చుద్ది. ఇప్పుడు దాంట్లో క్వాలిఫికేషన్ పెడతాడు. ఇప్పుడు వీడికి ఏం క్వాలిఫికేషన్ ఉంది? వీడికి ఏం లేదు. అందుకని ఆ సంక్షేమాలతోటి వీడు బ్రతుకుతున్నాడు ఈక్వల్గా.
మరి మనకి ఇప్పుడు ఏమి కంపెనీలు లేకపోవడం వల్ల చదువుకున్న యువతంతా వేరే దేశాలకి, వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోవాల్సి వస్తుందని అంటున్నారు కదండి.
ఒక దౌర్భాగ్యం మన దేశంలో ఉన్నటువంటిది ఏంటంటే చదువుకుంటే ఉద్యోగం వచ్చుద్ది అనేది. చదువు వలన అందరు చదువుకుంటే అందరికి ఉద్యోగాలు రావు కదా. ఇప్పుడు ఒక మన సమాజంలో ఒక కమ్యూనిటీ ఉంది. కమ్యూనిటీలో చాలామంది వాళ్ళు మధ్యలోనే చదువులు ఆపి వాళ్ళ జీవితాలు కొనసాగిపోతున్నటువంటి ఒక కమ్యూనిటీ ప్రత్యేకంగా ఉంది. చదువుల వలన ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాల వలన మేము బతుకుతాం, లేదు బయటికి వెళ్తున్నారు అని అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ చదువు వల్లనే ఉద్యోగాలు వస్తాయి అనే దృక్పథం అనేది మంచిది కాదు. దీంట్లో మనకు చాలా ఉన్నాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి, బిజినెస్ ఉంది, ఏదన్నా చేయగలిగేది వాళ్ళు సంపాదన కానివ్వండి ఇంకొక రూపంలో చేయగలిగే ఉన్నాయి. వాటిని ఎన్నుకొని వాళ్ళని చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుర్రోడు గాలికి తిరుగుతున్నాడని వాళ్ళ నాన్న ఒక గాలి మిషన్ కొనిచ్చి పెట్టితే వాడు దాని మీద డెవలప్ చేసుకొని కుటుంబాన్ని కట్టుకొని ఒక స్థాయిలో బతుకుతున్న పరిస్థితులు ఉన్నాయి. అంతేగాని చదువుకున్న వాడికి ప్రతి వాడికి ఉద్యోగం అనేది రాదు.
మరి అంతేకాకుండా మరి హైదరాబాద్ని డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, అలాంటి అభివృద్ధి ఇక్కడ కూడా కావాలంటే బాబు గారే రావాలని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
చంద్రబాబు గారు ఇప్పుడు చంద్రబాబు గారు ప్రపంచాన్నే మరి అభివృద్ధి దశలో చూసినోడు, ఆయన చేశాను అంటున్నాడు. ఓ ఒక స్టేజ్లో అది ఆ రోజున మనకు తెలియదు, విడిపోద్ది అనే సంగతి తెలియదు. అది మనకున్న ఏకైక హార్ట్ లాంటి హైదరాబాద్ అని. అది ఆటోమేటిక్గా అది పెరుగుతూనే ఉంది, అయిపోతుంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ కానివ్వండి, వలసలు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, వాటి కోసం వెళ్ళిపోయారు, అది డెవలప్ అయిపోయింది. ఈరోజు అనుకోని పరిస్థితులు. ఇప్పుడు ఆయనే చేస్తాడని ఏముండదు, వనరులు ఉంటే ఎవరైనా చేస్తారు.
అంటే హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే డెవలప్ చేశారండి అది మొత్తం.
దాన్ని నేను ఒప్పుకోను అది. ఎందుకంటే ఆయన ఒక్కడే చేస్తే ఇక ఆయన ఒక్కడే ఎందుకు ఇటు వచ్చాడు? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను చంద్రబాబుని గురించి మాట్లాడను, jagan గురించి నేను మాట్లాడను. నేను మాట్లాడేదంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక అభివృద్ధి అనేది, ఎడ్యుకేషన్ అభివృద్ధి ఉంది, వైద్యం ఉంది, అలాగే సంక్షేమం ఉంది, సాంఘిక పరిస్థితులు మారిపోయినాయి, మనిషి హ్యాపీగా బ్రతికే పరిస్థితులు ఈరోజు ఉన్నవి. అది ఆయన చేశాడా లేకపోతే మన దుర మన అదృష్టంలో దీన్ని తెచ్చుకున్నామా అనేది అది మన ఇష్టం. ఓకే, thank you.
మరి రానున్న రోజుల్లో మళ్ళీ ఎవరు వస్తారనుకుంటున్నారు?
నేను చెప్తే ఇప్పుడు ప్రజలు ఎవరు ఇష్టపడితే వాళ్ళని వేస్తారు, ఎవరు ఇది చేశారో వాళ్ళని వేస్తారు. అంతేగాని నేను ఒక ఒక ప్రక్క ఉరిగి చెప్పేది ఏమి ఉండదు.
మీ ఒపీనియన్?
నా ఒపీనియన్ కూడా బూత్లో పోయిన తర్వాత, బ్యాలెట్ దగ్గర పోయిన తర్వాత మైండ్ ఏ నిర్ణయం అవుద్దో అక్కడే అవుద్ది, ముందు అయితే చేయలేని పరిస్థితి.